అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని భర్త లేని ఓ మహిళ తన బిడ్డతో కలిసి రేషన్ కార్డు కోసం దరఖాస్తు కానీ రేషన్ కార్డు ఇవ్వాలంటే తన కోరిక తీర్చమన్న తాడిపత్రి పట్టణంలోని వీఆర్వో చంద్రశేఖర్ వీఆర్వో ఆగడాన్ని భరించలేక మీడియా ముందుకు వచ్చి చెప్పిన బాధితురాలి తల్లి నాగమునమ్మ.
నా పేరు నాగమునమ్మ సార్. కార్డు లేదు సార్, నా పింఛన్ లేదు. బియ్యం కార్డు పెట్టంటే ఈ మాట అంటాడు సార్. నీ బిడ్డ నంపి నీకు నీ బిడ్డకు నీ మనవరాలకి బియ్యం కార్డు పెట్టిస్తాను అంటారు సార్. బాబు నీ బిడ్డ నంపి నీ బిడ్డ బియ్యం కార్డు పెట్టిస్తాను అన్నాడు సార్.
ఏం పేరు?
లక్ష్మీదేవి నా బిడ్డ పేరు సార్.
విఆర్ఓ పేరు?
ఏ చంద్రశేఖర్ సార్.
ఎన్నో వార్డు?
35వ వార్డు సార్.
బియ్యం కార్డు కావాలంటే ఏమంటున్నాడు?
ఏమంటాడు? నీ బిడ్డ నంపి బియ్యం కార్డు పెడతాను, నీ బిడ్డకు నీ మనవరాలకి మొగుడు లేడంటున్నావు కదా, నా బిడ్డ నా అంటున్నావు కదా, నీ బిడ్డకు మొగుడు లేడు కరెక్టే, మాకు తెలుసు. నీ మనవరాలికి నీ బిడ్డకు బియ్యం కార్డు పెట్టిస్తా, నా దగ్గర కంపి.